పచ్చిమిర్చి సాగు చేస్తున్న రైతు అయినాల శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు. ఈ పచ్చిమిర్చి తోటకు పూర్తిగా వైరస్ సోకిందని చెప్తున్నారు. చేనంతా కూడా పూర్తిగా చనిపోతుంది. ఎన్నాళ్ళుగా సాగు చేస్తున్నారండి మీరు?
మేము 15-20 సంవత్సరాల నుంచి.
కారణం ఏంటి ఇట్లా కావడానికి, చనిపోవడానికి?
వేరుకుళ్ళు, వైరస్ ఎండిపోయినట్టేనండి.
ఇప్పుడు చెట్లంతా ఇవన్నీ పోయినట్టేనా ఇంకా? ఏంటి ఇది కారణం ఏంటి ఇట్లా?
ఇది బూజు తెగులు.
ఆహాహా, ఈ తెల్ల తెల్లగా కనిపిస్తుంది.
అవును అవును, వేరు కూడా కుళ్ళిపోయింది.
వేరంతా కులిపోయి దీనిలో జీవం లేదు ఇంకా.
జీవం లేదు, కొత్త ఏరు డెవలప్ కూడా లేదు.
ప్రతి ఏటా ఇదే భూమిలో వస్తుందా, వేరు వేరు చోట్ల వస్తుందా?
ఇది పోయిన సంవత్సరం మిర్చి కూడా వేయలేదు, మామూలుగా పత్తేసి వదిలేసాం, అయినా కూడా వచ్చేస్తుంది.
అంటే పత్తి పంటకు ఏమి రావట్లేదా, ఓన్లీ మిర్చికే వస్తుందా?
ఓన్లీ మిర్చికి వస్తుంది.
మీరు సొంతంగా వేసుకున్నారా లేదు నర్సరీ నుంచి తెచ్చుకునేవా?
ఇది నర్సరీ నుంచి కూడా తెచ్చుకున్నాం.
సొంతంగా వేసుకున్నా కూడా ఇట్లానే అవుతున్నాయా?
కొద్దిగా వేసానండి, ఒక 1000 మొక్క, అది బాగానే ఉంది, దానికి రాలేదు.
బాగానే ఉంది, దానికి రాలేదా? అంటే ఇప్పుడు ఇది స్ప్రెడ్ అవుతుంది అని అంటే ఇప్పుడు ఇది చేనంతా బాగుంది కదా, దీన్ని కూడా అంటుకుంటుందని
పోతూనే ఉంటుందండి వాటర్ పెట్టినప్పుడల్లా. ఇది వైరస్ అనేది భూమిలో ఉంటుంది, అది స్ప్రెడ్ అయితే అవును స్ప్రెడ్ అయిపోతున్నది.
భూమిలో ఉంటుంది కాబట్టి నీళ్ళు బారిందంటే ఇంకా స్ప్రెడ్ అయిపోతుంది.
2 years నుంచి అధిక వర్షాల వల్ల, అంతకుముందు లేదు, వైరస్ బాగా ఉధృతి చెంది స్ప్రెడ్ అవుతుంది.
ఇప్పుడు ఏమైనా తీసుకున్నారా దిగుబడి దీంట్లో?
దీంట్లోంచి ఒక 12 క్వింటాలు తీసుకున్నానండి. మార్చి దాకా కటింగ్లు రావాలండి, కానీ స్ప్రెడ్ అయిపోతుంది వైరస్.
అది శ్రీనివాసరావు గారు చెప్తా ఉన్నారు. Khammam జిల్లా నేలకొండపల్లి మండలం అప్పల నరసింహాపురం గ్రామం ఇది. చాలా మంది రైతులు పచ్చిమిర్చి సాగు చేస్తూ ఉంటారు. వేరుకుళ్ళు వచ్చి మిరప తోటలు చాలా వరకు నష్టపోతున్నాం అనేది చెప్తా ఉన్నారు. అధిక వర్షాల కారణం అనేది మేము అనుకుంటున్నాం అంటున్నారు. సొంతంగా చేసుకున్న నర్సరీలో అయితే కొంత తక్కువగా ఉంది. నర్సరీలో నుంచి మొక్కలు తెచ్చుకుంటే మాత్రం కొంత ఎక్కువగానే నష్టం జరుగుతుంది అనేది వారు చెప్తున్నారు.
ఎక్కువ ఉందండి.